నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. అక్రమ పైపులు తొలగింపు, పెద్ద గడ్డ నీరు వచ్చేసింది, కాలువలో ఉన్న అడ్డంకులు తీస్తున్న ఏఈ రవికుమార్. అయితే ఇక్కడ జన్నివలస ప్రాంతంలో కాలువలోని అడ్డంకులను, అక్రమ పైపులను తొలగించారు. ఎటువంటి సమస్యలు లేకుండా రైతులందరికీ కూడా చెరువుల్లో నీరు అక్కడ నిల్వ ఉంచేటట్టుకు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకునేటట్లు ఏఈ గారు అయితే మాత్రము ఇప్పటికే చెరువుల్లో ఉన్న పైపులన్నీ కూడా తొలగించడం జరిగింది. రైతులందరూ కూడా పంటలకు సస్యశ్యామలంగా పండించుకునేందుకు ఇప్పుడు చెరువుల్లో నుంచి ప్రతి ఒక్క పైనుండి వస్తున్న నీరులు చెరువులకి వెళ్తూ ఉన్నప్పుడు చెరువుల్లో స్టాక్ కూడా నింపుకొని ప్రతి ఒక్క రైతు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతులందరూ కూడా ఇక్కడ భూ పంటకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్న కథనం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే తెలుగు తల్లికి జై అంటూ మాతృభాష దినోత్సవాన్ని పురస్కరించుకున్న ఇక్కడ తెల్లం జడ్పీ ఉన్నత పాఠశాలలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇది కేవలం విద్యార్థులు తెలుగు అక్షరాలతో కూర్చొని తెలుగు భాష యొక్క ప్రాముఖ్యతని ఇక్కడ తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే మరో కథనంలో మనం చూస్తే గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా సచివాలయాన్ని ప్రారంభిస్తున్న ఎమ్మెల్యే ఇక్కడ కోండ్రు మురళి. ఇక్కడ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది అని ఇక్కడ కోండ్రు మురళీమోహన్ స్థానిక ఎమ్మెల్యే అయితే తెలియజేశారు. అలాగే సమాజ సేవతోనే గుర్తింపునంటూ bobbili స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన సమాజ సేవతోనే గుర్తింపు వస్తుందని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బేబీ నాయన అయితే మాత్రం ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మరొక కథనం చూస్తే రాజాంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని పరిశీలిస్తున్న భాస్కర్రావు వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకుంటున్నామని, జిల్లాలో సీజనల్ వ్యాధులపై వైద్యులు సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని డిఎంహెచ్ఓ భాస్కర్రావు సూచించారు. మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వ్యాధులతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే రోడ్లు కాలువలు నిర్మించండి అంటూ బురద రోడ్లు పరిశీలిస్తున్న కమిషనర్ రామలక్ష్మి సిబ్బందితో కలిపి ఇక్కడ తాగునీటి కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడా పరిశీలిస్తున్నారు కమిషనర్ రామలక్ష్మి. అలాగే బాడింగి మండలంలో మత్తుతో జీవితం నాశనం చేసుకోవద్దని అవగాహన కల్పిస్తున్న సిఐకే నారాయణరావు అయితే మాత్రము విద్యార్థులు చెడు వ్యసనాలకు బానిసలకు కాకుండా ఇక్కడ పూర్తిగా మత్తు పదార్థాలకు బానిసలైతే మీ జీవితాలు నాశనం అవుతాయని ఇక్కడ అవగాహన కల్పిస్తూ ఉన్నారు సిఐ నారాయణరావు గారు. అలాగే మరొక కథనంలో మనం చూస్తే సమస్యల గుర్తింపు అంటూ మాట్లాడుతున్న ఎంపీడీఓ లోతుగడ్డి పంచాయతీలో ఇక్కడ అంగన్వాడీ కేంద్రాన్ని అయితే మాత్రం పక్కా భవనం లేకపోవడంతో అధికారులు గుర్తించారు. రాబోతున్న రోజుల్లో మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పిస్తాము, మౌలిక సదుపాయాలని ఎంపీడీఓ గారు ఇక్కడ పూర్తి క్షేత్రస్థాయిలో అయితే మాత్రం తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు మరొక కథనం చూస్తే రోడ్డు పాడై ప్రయాణమే బరువై అంటూ సిల్ప్వే రెగ్యులేటర్ సమీపం కొండపక్క రోడ్లు దిగుతున్న గిరిజనులు పాడైన రహదారి అంటే ఇవి రాకపోకలన్నీ కూడాను రోడ్లన్నీ కూడా చాలా పాడైపోవడంతో మెంటార్లో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అయితే గిరిజనులకు ఎప్పుడు ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారిన ప్రజలైతే మాత్రం అక్కడ ఎక్కట్లు అనేవి చాలా తప్పడం లేదు. గిరిజనులపైన అయితే మాత్రం క్షేత్రస్థాయిలో ప్రత్యేకమైన బృందాన్ని అయినా తీసుకుని వచ్చి ఒక నివేదిక తీసుకొని రాబోతున్న రోజుల్లో ఎప్పటికైనా గిరిజన ప్రాంతాలకు కావలసిన ప్రత్యేకమైన సదుపాయాలు అయితే మాత్రం కలుగజేయకపోతే చాలా ఇబ్బందికరంగా ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. అలాగే నరక యాత్ర తప్పేనా అంటూ రహదారి మరమ్మతులకు ముప్పై ఐదు పాయింట్ ఎనభై ఐదు కోట్లతో ప్రతిపాదనలు చేశారు. bobbili నియోజకవర్గం రోడ్ల పరిస్థితి దారుణంగా ఉంది. గత ఐదేళ్లలో మరమ్మతులు లేకపోవడం, పారాది వంతెన కుంగిపోవడంతో భారీ వాహనాలు మళ్లింపు తదితర కారణాలతో ఎక్కడెక్కడ గోతులు ఏర్పడి ప్రయాణం ప్రమాదకరంగా మారింది. ఇక్కడ పలు రోడ్లు కూడా మరమ్మతులు చేశారు, అధికారులు ప్రతిపాదనలు కూడా పంపించారు. దీంతో త్వరలో మోక్షం కలుగుతుందని ప్రజలైతే ఆశిస్తూ ఉన్నారు. ఇది bobbili గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం చాలా పూర్తి స్థాయిలో పారాది బ్రిడ్జ్ ఎప్పుడైతే వంతెన బాగోలేదో అక్కడ గ్రామ స్థాయిలో రోడ్లన్నీ కూడా లారీలు, భారీ వాహనాలు, ద్విచక్ర వాహనాలు అన్నీ కూడా ఇక్కడ రావడం, అలాంటి సమయంలోనే పూర్తి కూడా bobbili రోడ్లు అయితే మాత్రం రోడ్ల అధ్వాన స్థలంగా మారాయి. ఇది ఖచ్చితంగా స్థానిక ఎమ్మెల్యే అయితే మాత్రము ప్రజాప్రతినిధులకి పనిచేస్తూ ఉన్నారు కాబట్టి కలెక్టర్ గారికి ఒక నివేదిక ఇచ్చి అవసరమైతే మంత్రి గారు కూడా మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి bobbili నియోజకవర్గాన్ని అయితే మాత్రం క్షేత్రస్థాయిలో రోడ్లు అయితే మాత్రం పాడైపోయినట్టుగా ఈ కథనంలో మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానంగా పల్లెలపై విషజ్వరాల పంజా విసురుతూ ఉంది. అయితే దీనికి ఎక్కువ పల్లెలు, పట్టణాల పారిశుద్ధ్య లోపం అంటూ వ్యాధులకు ఆస్కారం కలిగిస్తుంది. దోమల నివారణకు ఫ్యాగింగ్ చేయాల్సి ఉన్న ఆచరణ లేదు. ఇక్కడ చీపురుపల్లి నియోజకవర్గంలో తొంభై నాలుగు గ్రామ సచివాలయాలకు ప్రభుత్వ ఫాగింగ్ యంత్రాలు ఇచ్చిన ఆర్థిక భారంతో వినియోగించడం లేదు. కాలువల్లో ఎప్పటికప్పుడు పూడికలు తీయాల్సిన చర్యలు లేవు. రక్షిత మంచినీటి సదుపాయాల ట్యాంకులు పదిహేను రోజుల కోసం శుభ్రం చేయాలి. క్లోరిజేషన్ జరిపి నీటిని సరఫరా చేయాల్సి చాలా చోట్ల జరగడం లేదు అంటే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. చీపురుపల్లి ఆసుపత్రిలో రక్తాల పరీక్షల కోసం వేచి వేచి చూస్తున్న జ్వర పీడితులు అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఒక గ్రామం అనే కాదు, ప్రతి గ్రామాల్లో కూడా బ్లీచింగ్ జల్లాలి. వాటర్ ట్యాంక్ నుండి వస్తున్న మొత్తం దాన్ని పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి. అలాగే అక్కడ గ్రామాల్లో ఉన్న కాలువలని పూడికలు తీసిన తర్వాత అవి శుభ్రత కూడా చేయవలసిన బాధ్యత పంచాయతీ సెక్రటరీగా ఉంది. ఇవన్నీ కూడా ఇది పూర్తి క్షేత్రస్థాయిలో అక్కడ స్థానిక ప్రజాప్రతినిధులకైతే ఒక అవగాహన ఉండదు. ఒక అవగాహన ఉన్నా సరే దాన్ని మమ అనిపించే కార్యక్రమం చేస్తూ ఉంటారు. దాన్ని అప్రమత్తం అవ్వాల్సింది ప్రజల చైతన్యం కావాలి. ఎందుకు మనకు వస్తున్న నిధులన్నీ కూడా ఎటు కేటాయిస్తూ ఉన్నారు? మన గ్రామాన్ని ఈ యొక్క రాజకీయాల కక్ష సాధింపులు ఒకరు చేశారనుకో మరొక పార్టీ వాళ్ళు నచ్చకపోవడం, ఇలాంటి యొక్క ఇలాంటి పరిస్థితుల్లోనే గ్రామాలు ఒక తాటిపై వెళ్ళకపోతే మాత్రం క్షేత్రస్థాయి ఎప్పుడు గ్రామాలనేవి అభివృద్ధి పడకుండా కుంటు పడుతూనే ఉంటాయి. ఇలాంటి దానికి ఎప్పుడైతే మనం పక్కన పెడతామో అప్పుడే అధికారులు ప్రశ్నిస్తాం, నాయకులు కూడా అడుగుతాం. ఇలాంటి క్షేత్రస్థాయిలో జరుగుతూ ఉన్నప్పుడు మనం ఏం కూడా చేయలేని పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. అయినా ఏది ఏమైనప్పటికీ కూడా దీన్ని ఒక తొలి అడుగు మాత్రమే వేయవలసిన బాధ్యత అక్కడ ఉన్న గ్రామ ప్రజలదే. అప్పుడే లేకపోతే మాత్రం అక్కడ ఇబ్బంది పడేది. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు, పేదరిక వాళ్ళు అక్కడ జీవించేది గ్రామాల్లో. కంపల్సరిగా అవి కావలసిన యాక్షన్ కూడా తీసుకోవాల్సింది కూడా అక్కడ స్థానిక అధికారులు కూడా తీసుకోవాలి. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.